Urea, urea, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, urea, Ponnam Prabhakar, Ponnam Prabhakar, Ponnam Prabhakar, CM Revanth Reddy, Revanth Reddy, urea, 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 రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత కావాలి, కావాలి, యూరియా కావాలి, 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 కావాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. Revanth Reddy, Revanth.
Urea, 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 Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Ponnam Prabhakar, Ponnam Prabhakar, Revanth Reddy, Revanth Reddy, urea, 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 రైతుల ఐక్యమ, urea, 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 Revanth Reddy, Revanth Reddy.
Urea, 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 రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
Revanth Reddy, Revanth Reddy, urea, urea.
Sir, sir మంచిది సార్, మేము విరమించుకుంటాము. మాకు ఈ సహాయం చేయండి రైతుల కోసం. ఈ రోజు ఏవో తోటి వాళ్ళతో మాట్లాడి ఎస్ఐ గారు మాట్లాడతాడు సార్ ఉండి నేను మీకు రైతుల తరఫున నేను మీకు మద్దతు ఇస్తాను సార్. ఒక నిమిషం వినండి. సార్ మాట్లాడి ఈ రోజే పంపిస్తా అంటాడు. వచ్చినాక మీకు రైతులు సార్.
సార్, మీరు స్టేషన్లో ఉన్నారు కదా సార్? సార్, మంచిది సార్. మీరు వస్తే మేము వచ్చి, మేము 10 మంది వచ్చి మాట్లాడతాము. మేము అందరం వచ్చి మాట్లాడి ఏవో గారితో చెప్పించి మాకు ఇప్పించే పని చేయండి.
ఏవోతోని మాట్లాడే మనం ఏవో పొన్నం ప్రభాకర్ రెడ్డితో మాట్లాడాలి.
మంచిది సార్, మంచిది, మంచిది, మంచిది సార్.
సార్ చెప్పినప్పుడు అయిపోతాడు.
సార్, ఇదో.
అధ్వానం చేయబట్టి ఒక 3 బత్తాల కొరకు లైన్ లైన్ ఒకటి కావాలి. ఈ కాళ్ళు నడవనిస్తలేవు. వేరే తోడు వస్తున్నా యూరియా ఇయ్యరా, మేము వస్తున్నాం మా కాళ్ళు పడరా. ఏం చేయాలి? మమ్మల్ని పట్టించుకుని ఆదులో లేడు. రైతు రాదట, రైతు రాదంటున్నాడు. రైతు రాదు ఎట్లా? ఈడ లైన్ లైన్లో పడి నిలబడటాక.
సార్, ఈ ఎల్కతుర్తి మండల్ సొసైటీ నుంచి వెళ్ళి యూరియా వస్తుందంటే 4 గంటలకు అందరూ అన్ని గ్రామాల నుంచి వెళ్ళి రైతులు రావడం జరిగింది. వచ్చినటువంటి రైతులకు సీరియల్గా మేము పాస్బుక్లు అవన్నీ వేయడం జరిగింది. వేసిన తరువాత 8 గంటలకు ఆఫీసర్ వచ్చి ఇవాళ యూరియా వస్తలేదు, స్టాక్ లేదట అని అంటే మేము రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరిగింది. మరి దానికి మాకు ఎస్ఐ గారు సహకరించి వారు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. రెండో మంత్రి గారు కానీ ఎవరైనా మాకు సహకారం చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
ఎల్కతుర్తి సొసైటీకి మేము పిండి బత్తాల గురించి 3 రోజుల వంటి తిరుగుతున్నాము. ఈరోజు రాత్రి 4 గంటలకు వచ్చి ఇక్కడ కూర్చొని లైన్లు ఉంటే టైంకు ఇప్పుడు వచ్చి ఆఫీసరు పిండి బత్తాలు లేవంటున్నాడు. మాకు ఎంత కోస సారు, ఒక రెండు మూడు బత్తాల కొరకు కాలు లేని వాళ్ళము, నడవత్తలేదు, కూర్చుందామంటే శాతనైతే లేదు. ఏం చేయాలి సార్, మేము ఎట్లా కావాలి, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి పిండి బత్తాలు? దాని కొరకే మేము ధర్నా చేసినాం సార్. ఇప్పుడు ఈ ధర్నాను కంటిన్యూ చేస్తాం. రేపు కనుక మళ్ళీ మాకు పిండి బత్తాలు రాలేదనుకోండి, మళ్ళీ మేము ధర్నా చేస్తాం. ఊకునే పరిస్థితి లేదు. మేము ఏం చేయాలి సార్? రైతులకు యూరియా లేకపోతే అసలు వ్యవసాయం ఎట్లా చేయాలి, ఏం చేయాలి? పిండి చల్లకపోతే వరి మొత్తం ఒకసారి చూస్తే తెలుస్తుంది సార్. రైతు అనే నాయకుడు ఉంటే రైతుకు ఏం కష్టం వచ్చిందనే తెలుసుకొని పని చేస్తాడు. ఏం కష్టం లేదు, వానికి ఏం లేదనుకొని ఇంట్లో అంటే ఆ నాయకుడే, పైన ఉన్న నాయకుడే సైలెన్స్ అంటే రైతులు ఏం చేయాలి? మన్ను బుక్కాలన్నా దరిద్రం పంట పండకైతే మీరు ఏమైనా తినిపోతారా, మన్ను బుక్కుతారా, ఏం చేస్తారు? మేము ఏం చేస్తేనే కదా మీరు బతికేది. ఒక్కనాడన్నా రైతును పట్టించుకుంటారు ఆ నాయకులు. ఇంకెన్నాళ్ళు ఈ కష్టాలు మాకు? అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఒక బత్తల ఒక్కనాడన్నా మేము బండి ఎక్కలే, రైతు ఎక్కలే. ఈ రోజు ఎందుకు ఇట్లా కష్టం వచ్చింది మాకు? ఎందుకు ఇస్తలేరు పిండి బస్తాలు? మేము లైన్ నిలబడ్డమా ఏనాడని ఒక 2 10 ఏళ్ళు ఇలా అలా అధ్వానం ఘోరంగా చేస్తున్నారు. రైతు కాలు లేని రైతు ఏడ ఊకోవాలి, ఏడ నిలబడాలి? మాకు ఇంత కష్టపడుతుంటే కూడా ఒక నాయకుడు కూడా స్పందించడం లేదు. కాబట్టి ఇక మేము సారు చెప్పిండు కాబట్టి విరమించుకున్నాం. ఒకవేళ రేపు రాకపోతే మళ్ళీ ధర్నా చేస్తాం అని హెచ్చరిస్తూ విరమించుకుంటున్నాం.